ఒకే పాయింట్, కార్తీక్ నీ వెంట పడుతున్నాడు, నువ్వు కావాలి అని అనుకుంటున్నావు, జీవితం సర్వనాశనం అవుతుంది. కొద్ది గొప్పతో ఇంగితం ఉంటే కనుక ఫస్ట్ నీ ఆలోచన ఇక్కడ చెప్పు. ఆ కార్తీక్ అనేటటువంటి గణేష్ వద్దంటే కనుక that's a different story. ఆడు తాగుతాడు, తిరుగుతాడు, హింస పెడతాడు, బాధ పెడతాడంటే కనుక వాడిని మార్చుకునేటటువంటి ప్రయత్నం అయినా చేద్దాం, లేదంటే వాడిని వదిలేసి నీ దారి నువ్వు చూసుకో. కానీ నువ్వు అతనితో కనెక్ట్ అవుతే కనుక అక్కడ ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోద్ది. క్లియర్ కట్గా చెప్పు, నీకు బుద్ధి గడ్డి తిని కార్తీక్ కావాలా వద్దా?
కార్తీక్ కావాలి సార్, కానీ నాకు గణేష్ కూడా కావాలి.
అదేంటమ్మా వాడు కొడుతున్నాడు?
అదేంటమ్మా ఆయన హింసిస్తాడు కదా!
నీ మొహం పగలగొట్టేటోళ్ళు లేక ఎక్కువే.
ఫ్యామిలీ వాళ్ళని
ఏమైనా క్లారిటీ ఉందమ్మా? నేను అడిగిన దానికి ఆన్సర్ అట్లీస్ట్ ఒక 20% అన్న సమాధానం చెప్తావంటే కనుక -20% చెప్పావు నువ్వు.
లేదు సార్,
వీడెందుకు?
నాకు రెండు ఆప్షన్లు ఉన్నాయి, నాకు ఏ ఒక్క ఆప్షన్ కూడా లేదు మేడం.
మా పేరెంట్స్ ని ఎదిరించి పెళ్లి చేసుకున్నా కదా సార్.
నాకు కావాలి ఇతను.
అయితే ఒక బొమ్మలాగా ఉంటాడు అంతేనా?
నేను ఇతను నమ్ముకొని అమ్మ నాన్నని కాదని అందరిని
మరి అతనితో ఎందుకున్నావు నువ్వు? అతనితో ఎందుకున్నావు?
ఏం
వదులుకొని ఏదో లవ్ మ్యారేజ్ అని చేసుకొని
ఈయన మీద ప్రేమ ఉందనే కదా సార్
శ్వేత,
బాగుంటాం కదా అని
నేను.
ఏమీ
మరి
ఇప్పుడు మధ్యలో తీసుకొచ్చి
లేనప్పుడే
నువ్వు అతను ఎందుకు చేసుకున్నావు?
ఇట్లా నన్ను ఇచ్చేస్తాడని అనుకోలేదు మేడం నేను.
ఉండమ్మా, అమ్మ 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 అందరూ మాట్లాడటం కాదు మేడం, అందరూ మాట్లాడటం కాదు.
వానితో కనెక్ట్ అయినావు నువ్వు.
మరి నువ్వు నాతో ప్రేమ
కాదమ్మా శ్వేత, ఒక్క నిమిషం. ఏమీ లేనప్పుడే వాడు నిన్ను టార్చర్ పెడుతున్నాడు అన్నప్పుడు ఇద్దరు కావాలి అని అంటున్నావు. ఏమీ లేనప్పుడే వాడిని టార్చర్ పెడుతున్నప్పుడు వాడిని పక్కన చూపెడితే కనుక నిన్ను వదులుతాడా? చంపాడు
చంపకుండా నేను చూసుకుంటాం మేడం,
అంటే
తీసుకెళ్ళిపోతా.
అంటే దీని ప్రకారం మీ ఆయన నిన్ను టార్చరే పెట్టట్లా. ఇతనితో అక్రమ సంబంధం నడిపించటం కోసం అతను
ఇదంతా వాడుతున్నాడు.
వీడియోలు కూడా ఉన్నాయి మేడం, నేను అబద్ధం ఆడట్లే, వీడియోలు కూడా ఉన్నాయి, కొట్టిన వీడియోలు ఉన్నాయి.
కొడుతున్నాడు, తిడుతున్నాడు అని చెప్తున్నా. నువ్వు ఆగవయ్యా బాబు.
భార్యాభర్తలు అన్నాక గొడవలు జరుగుతాయి.
కొట్టడానికి నువ్వు ఎవడవరా ఫస్ట్? తాగుతున్నా కొడక నువ్వు మాట్లాడుతున్నావు.
నా పెళ్ళం నా ఇష్టం రా బాయ్, నీకెందుకు?
తాగి కొడతావారా? అసలు మగడమేనా?
అరే భార్యాభర్తలు అన్నాక గొడవలు సహజం.
నువ్వు చేసే పనులు మగాడు చేసే పనులు.
ఏం సహజం రా?
అది పక్కోడి పెళ్ళాన్ని తీసుకుపోవడం మొగతనం
కొట్టడమా? ఆడదాన్ని కొట్టడమా?
కొట్టినా
అనుకుంటున్నాడు వీడు.
అరే వాళ్ళు కొట్టుకుంటారో తిట్టుకుంటారో అది.
పెద్ద పద్ధతులు చెప్పకరా.
ఏ కార్తిక్, వాళ్ళు కొట్టుకుంటారు తిట్టుకుంటారు. ఇంకా ఇంకా ఇంకొక ఒక కొలిక్కి వద్దాం, ఎందుకంటే ఇలాంటి అంశాలని ఒక కొలిక్కి తీసుకురావటం చాలా కష్టం. ఒక్కరు చెడిపోతే కనుక సొల్యూషన్ చెప్పొచ్చు, ఇద్దరు చెడిపోతే సొల్యూషన్ చెప్పొచ్చు, నలుగురు చెడిపోతే ఎవడు సొల్యూషన్ చెప్తాడయ్యా? మేము ఇక్కడ కూర్చుని కూడా దండగా. ఈ సొల్యూషన్ చెప్పేటటువంటి కేసు కాదు ఇది. అటు పెద్దల్ని ఇటు పెద్దల్ని పిలుచుకుని వాళ్ళ తల్లిదండ్రులు ఎవరి తల్లిదండ్రులు వాళ్ళకి బుద్ధి చెప్పమంటే కనుక సెట్ అయిపోతుంది. మేము చెప్పలేము ఇలాంటివి. ఇచ్చేయండి పట్టుకెళ్ళిపోతా, ఇచ్చేయండి పట్టుకెళ్ళిపోతా, మేము చెప్పే కేసు కాదు ఇది. ఎవరికి వాళ్ళు అవతల వాళ్ళని అసలు ఎథిక్స్ గైడ్ లైన్ ఏమీ లేకుండా, కండిషన్స్ లేకుండా ఎవరికి వాళ్ళు ఇష్టానుసారం చేసేసుకున్నారు ఇక్కడ. ఇప్పుడు మమ్మల్ని మాట్లాడమంటున్నారు.
లేదు సార్, నాకు ఎంత చెప్పినా ఈవిడ వద్దు, నాకు
బాబు
ఏ ఆపు కార్తిక్,
ఆవిడే కావాలి.
నువ్వు వచ్చిన దగ్గర నుంచి అదే మాట్లాడుతున్నావు కానీ ఆగండి సార్, చెప్పండి సార్.
ఆపు కార్తిక్. మేడం ఇక్కడ ఏం చెప్పాలి అంటే కనుక బేసికలీ ఒక సొల్యూషన్ కావాలి అంటే కనుక వీళ్ళతో ఎంత మాట్లాడినటువంటి, ఎందుకంటే సొల్యూషన్ చెప్పాలి అంటే కనుక ఎంతో కొంత వాళ్ళు చేసినటువంటి తప్పులో కొంత ఇన్సైట్ కావాలి. అంటే ఇన్సైట్ అంటే కనుక ఓ మనం తప్పు చేసాము అనేటటువంటి ఒక కాన్షియస్ ఉంటే కనుక బాబు నువ్వు తప్పు చేసావు, అమ్మ నువ్వు తప్పు చేసావు అని మాట్లాడటానికి ఉంటుంది. ఇక్కడ ఇన్సైట్ లేనప్పుడు మేము ఎంత మాట్లాడినా కూడా ఆ గోడకు కొట్టిన బంతిలాగే కానీ ఇది ఏమీ లాభం లేదు. ఎందుకంటే కనుక ఇక్కడ క్లియర్ కట్గా ఒకళ్ళ మీద ఒకళ్ళు తోసుకుని స్వార్థపూరితమైనటువంటి ఆలోచనతో కేవలం మా సుఖం మనం చూసుకుందాం అనేటటువంటి ఉద్దేశంతో మాట్లాడినటువంటి నలుగురిని వ్యక్తులు. ఒకళ్ళు ఎక్కువ, ఒకళ్ళు తక్కువ, ఒకళ్ళు ముందు, ఒకళ్ళు వెనకతలే కానీ అందరూ చెరి సమానం. కానీ కొద్దో గొప్ప ఈరోజు ఎవరొచ్చారు ఇక్కడ అనేటటువంటి అంశం మీద ఎవరికి న్యాయం జరగాలి అనేటటువంటిది ఆలోచించుకోవాలి. కార్తీక్ ఒక్కసారి నా మాట విను, తర్వాత నీ నిర్ణయం నీదైతే కనుక దేవుడు చూసుకుంటాడు, మనం ఏమి చేయలేం.
సరే సార్, చెప్పండి సార్. సార్ మీరు ఏం చెప్పాలని చెప్పండి సార్, నేను వింటా.
వింటావా చేస్తావా?
మీరు మంచి చెప్తున్నారు, చెప్పండి.
సరే, విని చేయాలి, వింటాం కాదు. ఇప్పుడు ఇక్కడ కొద్దో గొప్ప మనం చూసుకుంటే కనుక ఆ అమ్మాయి వచ్చింది. ఈరోజు ఆ అమ్మాయి ఎందుకు వచ్చింది? రెండు అంశాలు తెలుసుకుని ఆ అమ్మాయి వచ్చింది. ఒకటి, నా కుటుంబాన్ని బాగు చేసుకుందాం, నా కార్తీక్ నాకు ఇప్పించండి, కార్తీక్ నుంచి ఆ శ్వేతాన్ని విముక్తి చేయండి, నా భర్త నాకు, ఇది నెంబర్ 1. రెండో అంశం ఏంటంటే కనుక, అది ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చి చెప్పలేదు కానీ that we have to take it obviously. ఏంటి అంటే కనుక, వీళ్ళు చేసేటటువంటి తప్పు దగ్గర నుంచి చూసినటువంటి నేను తెలుసో తెలియకుండా ఒక అడుగు ఆ తప్పు డైరెక్షన్లో నేను వేసాను, అంటే గణేష్తో. సో ఆ అమ్మాయి ఇక్కడ ఎంటర్ అవుతున్నప్పుడే ఏంటంటే గణేష్ అనేటటువంటి సబ్జెక్ట్ని మానసికంగా తీసేసి, ఈరోజు ఏమన్నా మాట్లాడినాయండి, మానసికంగా తీసేసి నిన్ను కావాలి అని కోరుకుంటుంది. సో ఈక్వేషన్ ఇక్కడ కొద్దిగా లైట్ అయిందనమాట, కొద్దిగా లైట్ అయింది. అంటే ఏంటంటే ఇందులో ఈ నలుగురిలో ఉండేటటువంటి నలుగురిలో ఒక వ్యక్తికి కొంతవరకు కాన్షియస్ ఇన్సైట్ వచ్చింది అనేటటువంటిది అనమాట. అంటే బాగు చేసుకుందాం, బాగుపడదాం అనేటటువంటి ఆలోచన, ఆ గోరంత దీపం ఆ అమ్మాయి మనసులో పుట్టుకోవటం అనేటటువంటిది ఇక్కడ కొద్దో గొప్ప ఎప్రిషియేట్ చేయవలసినటువంటి అంశం. ఇది అర్థం చేసుకోగలిగితే, ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకోండి, జీవితాలు బాగుపడి బయటపడతారు. ఇక్కడ కార్తీక్ విషయానికి వస్తే, కార్తీక్ ఒకటి, ఆ అమ్మాయి మారదు, ఆ అమ్మాయి మారదు అనేటటువంటి సబ్జెక్ట్ తీసి పక్కన పెట్టేసాను నాన్న. ఆ అమ్మాయి ఎందుకు నో నో నాన్న కార్తీక్, నాన్న కార్తీక్ ప్లీజ్, ఇంకా సొల్యూషన్కి వద్దాం, ఏం మాట్లాడుకుందాం.
లేదు సార్, నాకు ఎన్నిసార్లు దొరికితే అంత గట్టిగా అంటున్నాను సార్, మీరు అర్థం చేసుకోండి సార్ కొంచెం.
నేను సొల్యూషన్ చెప్పినా, సైకలాజికల్ స్టేటస్ చెప్పి, లీగల్ పాయింట్స్ లాయర్ మేడం చెప్పిన తర్వాత కూడా మీరు ఇలాగే ఉండాలి అనుకుంటే ఎవరి కర్మ ఎవడు రాశాడు చెప్పండి? కర్మ సిద్ధాంతం నమ్ముకునేటటువంటి వాళ్ళు మేము ఏం చేస్తాం? అదిగోరా డోరు, బయటకు పోండ్రా అంటాం, అంతే. ఇక్కడ మేము హెల్ప్ చేయడానికి మీకు వచ్చాం, మీ భవిష్యత్తును బాగు చేయడానికి వచ్చాం, మీ ఇరువైపుల కుటుంబాలు పరువులు కాపాడటానికి వచ్చాం. కాబట్టి ఇక్కడ కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఓపిక, పేషెన్స్ కావాలి. కార్తీక్, నీ భార్య ఏంటి, నీ భార్య ఏంటి అనేటటువంటిది నువ్వు ఇక్కడ పరువు తీసుకోవద్దు. నీ భార్య, నువ్వు వీళ్ళు ఎంటర్ అయ్యేంత వరకు ఎలా ఉన్నారు అనేటటువంటిది ఇక్కడున్న అందరికంటే మీకు బాగా తెలుసు. మీరిద్దరు అన్యోన్యంగా ఉన్నారు, మీ వైఫ్ క్యారెక్టర్ పెర్ఫెక్ట్గా ఉంది, ఎటువంటి ప్రాబ్లము లేదు. ఈరోజు నీ మనసులో ఒక దురుద్దేశం, ఒక ఆలోచన వచ్చిన తర్వాత, శ్వేత నీకు మానసికంగా దగ్గర అయిన తర్వాత, మానసికంగా దగ్గర అయిందో శారీరకంగా దగ్గర అయిందో ఇంకెలా దగ్గర అయిందో నాకు తెలీదు, వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా నీ వైఫ్ చేదుగా అనిపించింది, ఆ అమ్మాయి కరెక్ట్ కాదన్నట్టు అనిపించింది, ఆ అమ్మాయి ఏదైనా చిన్నపాటి తప్పు చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచన నీకు వచ్చింది. ఎందుకంటే ఆ తప్పు చేస్తే కనుక అది చూపెట్టి మనం గడిపేయచ్చు అనేటటువంటి ఉద్దేశంతో. సో ఈరోజు నువ్వు ఏదైతే కనుక నీ భార్య విషయంలో సెన్సేషనలైజ్ చేసి ఎక్స్పాండ్ చేస్తున్నావు చూడు, అందులో 10వ వంతు కూడా ఆ అమ్మాయి తప్పు చేయలేదు అనేటటువంటిది నా నమ్మకం.
ఎందుకంటే కనుక నువ్వు కామంతో వేరే స్త్రీని చూస్తున్నావు. అదే ఆలోచనతో ఏంటంటే ఆ అమ్మాయిని రాబట్టుకోవటానికి నీ భార్యని కించపరిచేటటువంటి విధంగా, అవమానపరిచేటటువంటి విధంగా చేయాలి అనేటటువంటి దురుద్దేశంతోనే నువ్వు మాట్లాడుతున్నావు. ఇది ఒక్కసారి ఆలోచించుకోండి.
మీరు చెప్పింది కరెక్టే సార్. కానీ మరి ఎందుకు ఆయనతో పడుకుంది మరి?
No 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 no. See ఇప్పుడు చూడు, పడుకుందా ఏం చేసింది అనేటటువంటి ఒక్క నిమిషం కార్తిక్, ఒక్క నిమిషం Karthik.
నేను చూసాను సార్ నా కళ్ళారితో.
At the end of the day ఎవరు స్టార్ట్ చేశారు, ఈ రోజు ఇక్కడ కూర్చున్న తర్వాత ఎవరు ఎవరిని కోరుకుంటున్నారు, ఎవరి జీవితాన్ని బాగు చేసుకుంటున్నారు అనేటటువంటిదే ప్రధానమైనటువంటి సబ్జెక్ట్. ఇందాకే నేను చెప్పాను, ఉన్న నలుగురు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ, అందరూ తప్పులు చేశారు. At the end of the day ఇక్కడికి వచ్చి జీవితాన్ని బాగు చేసుకోవటానికి ఎవరు నిర్ణయించుకున్నారు అనేటటువంటి దాన్ని బట్టి ఆ బేసిస్ మీద నేను మాట్లాడుతాను. సో ఇప్పుడు వరకు జరిగింది వదిలేసి ఇప్పుడు ఎవరు బాగు చేసుకుంటాను అనుకుంటున్నారు, ఎవరు మారుదాం అనుకుంటున్నారు, ఎవరు భవిష్యత్తును పాడు చేసుకోకుండా ఉందాం అనుకుంటున్నారు, ఎవరి జీవితాలు పరువు తీసుకోకుండా ఉందాం, దాన్ని బట్టే మనం మాట్లాడదాం. గణేష్ విషయానికి శ్వేత విషయానికి వస్తే ఇక్కడ మొత్తం ఉండేటటువంటి వాళ్ళందరిలో అర్థం పర్థం లేకుండా ఎటువంటి ఆలోచన లేకుండా మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే శ్వేత మేడం. ఒక పక్క నుంచి హింస పెట్టేటటువంటి భర్త వద్దంటుంది, ఇంకో పక్క నుంచి అతను పక్కన ఉంటాడు కానీ నాకు కార్తిక్ కావాలి అని అంటుంది. అంటే ఆ అమ్మాయి సెన్సిబిలిటీ ఏంటి, ఆ అమ్మాయి ఆలోచన ఏంటి, ఆ అమ్మాయి వ్యక్తిత్వం ఏంటి, ఏమన్నా అర్థం ఉందా? అంటే ఎవరికి ఈ చేసేటటువంటి పనుల్లో ఎవరికీ అర్థం లేదు. గణేష్ విషయానికి వస్తే ఈ అబ్బాయి ఏంటంటే ఇక్కడ ఒక విధంగా చెప్పాలి అంటే కనుక ఇతను కూడా తప్పు చేశాడా లేదా అని తీసి పక్కన పెడితే అందరిలో కంటే కొద్దో గొప్ప బాధితుడు. ఆ అమ్మాయిని ఈ అబ్బాయి హింస పెడుతుంది అనేటటువంటిది పూర్తిగా అబద్ధం. శ్వేత కంప్లీట్గా కార్తిక్ ట్రాప్లోకి వెళ్ళటం వల్ల ఏవైతే కార్తిక్ ఆ అమ్మాయి మీద తన భార్య మీద కథ అల్లుతున్నాడో అదే విధంగా శ్వేత ఏమీ చూపెట్టకపోతే కనుక గణేష్ని నేను పక్కన పెట్టలేను అనేటటువంటి ఆలోచనతో కార్తిక్ని ఇక్కడ ఒక టెర్రరిస్ట్ కింద, ఒక శాడిస్ట్ కింద చిత్రీకరిస్తుంది. సో కాబట్టి ఏంటంటే ఈ అబ్బాయి ఏంటంటే ఈరోజు ఆ అమ్మాయితో మాట్లాడుండొచ్చు, ఇంకో విధంగా కాంటాక్ట్ పెట్టుకుని ఉండొచ్చు, కానీ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడి నుంచి వచ్చింది, దానివల్ల వీళ్ళు ఏం చేయవలసి వచ్చింది అనేది ప్రధానంగా మాట్లాడుకోవాలి.
పెట్టుకున్నాడు కదా సార్ సంబంధం.
అమ్మ ఏం పెట్టుకున్నాడు అనేటటువంటి అంశం వదిలేసేయండి, మారటానికి ఎవరు వచ్చారు అనేటటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. ఆవిడ లేకపోతే నేను చచ్చిపోతాను, ఆవిడ్ని ఇచ్చి పంపించు అనేటటువంటి విధంగా ఈ అబ్బాయి ఏమి ఇక్కడ మాట్లాడట్లేదు. కార్తిక్ నీ గురించి మాట్లాడినట్టుగా అది గుర్తుపెట్టుకో. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది లైవ్లో మనం మాట్లాడు. సో కాబట్టి నేను ఇంకేం ఫర్దర్గా మాట్లాడను, నేనేం ఫర్దర్ ఇందాక నేను చెప్పాను కదా, మేము what is what అన్నది చెప్తాము. తర్వాత కర్మ సిద్ధాంతం నమ్ముకునే వాళ్ళు ఎవరు తలరా తల రాసుంటే కనుక డోర్ తెరిచే ఉంది, బయటకు వెళ్ళిపోవచ్చు. ఒకటే నేను చెప్తున్నా, దూరంగా చూడండి, దీర్ఘకాలికంగా ఆలోచించండి, భవిష్యత్తు గురించి ఆలోచించండి. రేపొద్దున ఈ సబ్జెక్ట్ తల్లిదండ్రులకి తెలిస్తే ఏమవుతుందో అని ఆలోచించండి, ఇరుగు పొరుగు తెలిస్తే ఏమవుతుందో ఆలోచించకండి, స్నేహితులకి పక్కింటి వాళ్ళకి తెలిస్తే ఏమవుతుందో ఆలోచించుకోండి. కేవలం ఈ నాలుగు గోళ్ల మధ్యన జరిగేటటువంటి వ్యవహారం కాదు, ఈ వ్యవహారం రేపొద్దున రోడ్డు మీదకి వస్తుంది. జుట్టు పట్టుకుని అందరినీ రోడ్డు మీదకి ఈడ్చుకుని వెళ్ళి అందరు తంతారు. సమాజం ఊరుకోదు ఇలాంటి చండాలం. లేదా మిమ్మల్ని అందరినీ కూడా ఈ ఊరు నుంచి వెలివేసేస్తారు. ఇటువంటి వాళ్ళతోన ఇటువంటి ఇంట్ల పక్కన మనం ఉంటున్నామని చెప్పి మేమేం న్యాయం అన్యాయాలు చెప్పక్కర్లేదు ఇక్కడ.
సమాజమే నిర్ణయిస్తుంది మీ భవిష్యత్తు ఏంటి. ఆ రంగు ఎలా ఉందో మీకు ఇంకా తెలియదు కాబట్టి ఆ రంగు ముందుగానే నేను మిమ్మల్ని ఇమాజిన్ చేసుకోమంటున్నాను. కళ్ళు మూసుకుని ఒక్కసారి ఆలోచించుకోండి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.